హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to NADE CREATIONS. ఈరోజు వీడియోలో మనం ఈ సీజన్లో ఎక్కువగా వచ్చే బూడిద గుమ్మడికాయతో సంవత్సరం పొడుగునా వాడుకునే విధంగా వడియాలు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. అయితే దీనికోసం బాగా పండిన అంటే బాగా ముదిరిన గుమ్మడికాయలు తీసుకోవాలండి. బాగా యాష్ పట్టేసి ఉండాలి. నేనైతే యాష్ పట్టిన ఈ గుమ్మడికాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసాను. ఇది ఇప్పుడు ఇలా ఉంది. దీన్ని పగలగొట్టుకొని కొంచెం చిన్న ముక్కలు కాదు అలాగని పెద్ద ముక్కలు కాకుండా ముక్కల్ని కట్ చేసుకోవాలి. చూడండి, గుమ్మడికాయనంతటిని మనం ఇలాగా ముక్కల్లా కట్ చేసుకున్నాం. సన్నగా పొడవుగా ఉండేలా కట్ చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకునేటప్పుడు కొంతమంది గింజలను అయితే సెపరేట్ చేసేస్తారు. నేనైతే మిక్స్ చేసేసాను. అది మీ చాయిస్ని బట్టి ఉంటుంది. ఇలా గింజల్ని కలిపినా బాగుంటుంది, మీకు నచ్చపోతే సెపరేట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ మనం ఒక కాటన్ క్లాత్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక కాటన్ క్లాత్ వేసుకొని దాంట్లో మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఇలా వేసేసుకుందాం. ఇప్పుడు అంచులన్నింటినీ దగ్గరగా చేసుకుంటూ ఇలా దగ్గరగా మూటలాగా దగ్గరగా చుట్టేసుకొని దీన్ని ఇలా పళ్ళెంలో పెట్టేసుకోండి. ఇప్పుడు కొంచెం బాగా దీన్ని ఇలా దగ్గరగా చేసేసుకోవాలి. చూడండి, మనకు వాటర్ రావడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇలా మధ్యలో హోల్ ఉండే ఒక స్టూల్ మీద దీన్ని పెట్టేసుకొని దీన్ని ఇలా టైట్గా కిందకు ఉండేలా హోల్డ్ చేసేసి మనం టైట్గా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద ఒక నీళ్ళతో ఫుల్గా ఉండే ఒక బిందెని ఇలా పెట్టేసుకోండి. ఒకవేళ మీ దగ్గర తిరగలి అలాంటివి ఏమైనా ఉన్నా పెట్టుకోండి, సరిపోతుంది. ఇలా పెట్టేసుకుని ఓవర్ నైట్ ఉంచేసుకుంటే మనకు వాటర్ ఇలా మొత్తం కారిపోతుంది. మనకు ముక్కలు అనేవి మొత్తం పొడిగా అయిపోవాలి. ఇలా ఓవర్ నైట్ ఉంచేయండి. చూడండి, ఓవర్ నైట్ ఉంచేసాం కదా, మనకు వాటర్ కూడా కంప్లీట్గా కారిపోయింది. ఇక్కడ మనకు వాటర్ లేదు చూడండి, మొత్తం డ్రై అయిపోయింది. అలాగే మనం పప్పును కూడా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. అస్సలు వాటర్ వేయకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఎక్కడైనా మిషన్ కనుక టైట్గా అనిపిస్తుందంటే జస్ట్ ఒక స్పూన్ ఆఫ్ వాటర్ని వేసుకుంటూ మనం మొత్తం ఈ పిండిని అంతటిని మెత్తగా టైట్గా రుబ్బుకోవాలి. నేనైతే తీసుకున్న 6 కేజీల గుమ్మడికాయ కోసం 1.25 కేజీ మినపప్పునైతే నానబెట్టుకున్నాను. దాంతోపాటే ఇలా ఒక కప్పు వరకు సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టానండి. నేను చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు అంటే 150 గ్రామ్స్ సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టాను. అదే మీరు పెద్దది తీసుకున్నట్టయితే కొంచెం తగ్గించి వేసుకోండి. దీన్ని వేయడం వల్ల ఏంటంటే గుల్లగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది 1 అవర్ పాటు సోక్ చేసుకుంటే చాలు. ఇప్పుడు కడిగి తొడుమలు తీసి పెట్టుకున్న ఇలా ఒక పావు కేజీ వరకు పచ్చిమిర్చిని తీసుకోండి. మీరు తీసుకునే కారాన్ని బట్టి, పచ్చిమిర్చిలో ఉండే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే కడిగి కొంచెం పొట్టు తీసి పెట్టుకున్న ఈ మాత్రం అల్లం ముక్క అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి.
చూడండి, మనం ముక్కలు తీసేసిన తర్వాత ఇలా ఒక పొడి క్లాత్ మీద వేసుకున్నాం కదా, మళ్ళీ ఏమైనా తడి ఉంటే మనకి శుభ్రంగా ఇంకిపోతుంది. మనకి ఇలా చూసారా, ముక్కలు అనేవి పొడిగా తయారయ్యాయి, ఎక్కడ తడి లేకుండా. అలాగే మినప్పిండి కూడా రెడీ అయిపోయింది. ఇలాగ టైట్గా మెత్తగా మనకు ఉండాలి. అయితే దీన్ని రుబ్బేటప్పుడే నేను ఇందులోని 4 స్పూన్స్ అంటే 4 ట్రిప్స్ రుబ్బేటప్పుడు 4 స్పూన్స్ ఉప్పు అయితే వేసాను. బయటలో వచ్చేసి 40 గ్రామ్స్ వరకు ఉంటుంది. అంటే 1.25 కేజీ మినపప్పుకి 40 గ్రామ్స్ వరకు సాల్ట్ పడుతుంది. మీరు తినే సాల్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి ముద్ద కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని కలిపేసుకుందాం. ముందుగా ఈ మినప్పిండిలో మనం ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని అలాగే కొద్దిగా జీలకర్రని వేసేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. మర్చిపోయానండి, దీంతో పాటే మనం ఇలాగా నానబెట్టి పూర్తిగా వాటర్ని తీసేసిన సగ్గుబియ్యాన్ని కూడా వేసేసి వీటంతటిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనం సగ్గుబియ్యం రుబ్బాల్సిన పని ఏం లేదండి, ఇలా కలిపేసుకోవడమే. ఒకవేళ మీకు ఇష్టం లేదు అంటే సగ్గుబియ్యాన్ని స్కిప్ చేసేయచ్చు. మనకి ఇదైతే చక్కగా కలిసిపోయింది. ఇప్పుడు గుమ్మడికాయ ముక్కల్ని కలిపేసుకుందాం. ఇలా ఒక పళ్ళాన్ని తీసుకొని దాంట్లో గుమ్మడికాయ ముక్కల్ని ముందే యాడ్ చేసేసుకోండి. కొద్దిగా గుమ్మడికాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం మినప్పిండిని వేసి కలిపేసుకుందాం. మనకి ఎక్కువ మొత్తంలో పెట్టేటప్పుడు ఈజీగా కలుపుకోవాలంటే ఇలా కలిపేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ మనమంతా కలుపుకోవచ్చు. ఒకేసారి అన్ని ముక్కలు పిండి వేసేస్తే కలపడం కష్టమవుతుంది కాబట్టి ఇలా ఈజీగా మనం మిక్స్ చేసేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ గుమ్మడికాయ ముక్కలు, కొద్దిగా మినపరుబ్బు, ఇలా బ్యాచెస్ వైజ్గా కలుపుకుంటే మనకి పిండి కలుపుకోవడం ఈజీ అయిపోతుంది. ఇలా ఇందులో యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఒకసారి కింద మీద కలిపేసుకుని సాల్ట్ ఫైనల్గా ఒకసారి చెక్ చేసుకుంటే అవసరమైతే మనం సాల్ట్ని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంతో మనం ఉడియాలను పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా రైస్ బ్యాగ్ కానీ క్లాత్ మీద కానీ, రైస్ బ్యాగ్ తీసుకుంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత చేతికి కొద్దిగా తడి చేసుకుంటూ ఇలా కొద్దిగా పిండి ముద్దను తీసుకొని దీన్ని కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఉడియం మీకు కావాల్సిన సైజులో ఉడియం పెట్టుకోవచ్చు. ఇలా ఏమైనా పైకి వస్తే ఇలా జస్ట్ లోపలికి ప్రెస్ చేసుకుంటూ పెట్టేసుకోండి. ఇలా మొత్తం అన్నీ పెట్టేసుకున్నాం. ఇప్పుడు 2 డేస్ ఇలా ఎండిన తర్వాత వీటిని మళ్ళీ తిరగేసుకొని మళ్ళీ ఇంకో 2-3 డేస్ ఎండబెట్టుకుంటే మనకి ఇయర్ మొత్తం స్టోర్ చేసుకుందికి పులగముడితే వడియాలనేవి రెడీ అవుతాయి. చూడండి, 2 డేస్ మంచి ఎండలో ఎండబెట్టుకుంటే మనకి వడియాలన్నీ చక్కగా ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని రివర్స్ చేసుకుందాం. ఇలా ఒక అట్లగాడని తీసుకొని దాంతో ఇలా రివర్స్ చేసేసుకోండి. మనకి ఇది ఈజీగా రివర్స్ అయిపోతాయి.
చూడండి, ఇలా మొత్తం అన్నిటినీ తిరిగేసేసాం కదా. ఇప్పుడు వీటిని ఇంకొక 2 డేస్ పాటు మంచి ఎండలో వీటిని ఎండబెట్టేసుకోవాలి. ఇలా 3-4 డేస్ ఎండలో పెట్టేసుకుంటే మనకి వడియాలు చక్కగా రెడీ అయిపోయింది. ఎక్కడ ఒక్కటి కూడా విరగకుండా చాలా చక్కగా వచ్చాయి కదా. మరి ఇలా చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మెజర్మెంట్స్ అయితే ఫాలో అవ్వాలి. 1 కేజీ గుమ్మడికాయ అయితే మనకి పావు కేజీ మినపప్పు అనేది ఖచ్చితంగా పడుతుంది. అయితే నేను తీసుకున్న ఈ గుమ్మడికాయలో ఒకటి కొంచెం లేతగా ఉండడం వల్ల 6 కేజీల దానికి 1.25 వేసాను. మీరు దాన్ని చూసుకొని యాడ్ చేసుకోండి. మరి సంవత్సరం పొడవునా పప్పు, పప్పుచారు, సాంబారు, రసం ఇలా దేనికైనా క్రంచీగా సైడ్ డిష్ ఉండాలనుకునే వాళ్ళు ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే మనం త్రూ అవుట్ ఇయర్ వీటిని ఎంజాయ్ చేయొచ్చు. అంతేకాకుండా ఒకసారి ఫ్రై చేసుకుని మనం ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే వీక్ డేస్ వరకు క్రంచీనెస్ అనేది అలాగే ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకుంటే సూపర్ క్రంచీ టేస్టీ వడియాలు అయితే మనకి రెడీ అయిపోతాయండి. ఇవి చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ వడియాల రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం NADE CREATIONSని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.